పాక్ పౌరులను గుర్తించి ఇంటికి పంపండి, అన్ని రాష్ట్రాలకు అమిత్ షా ఆదేశం. ఇది ఎప్పుడో చేయనుంటారు అమిత్ షా గారు. మీరు ఎప్పుడో పుల్వామా ఘటన జరిగినప్పుడే ఏరి పొక్కలో దాక్కున్న ఎలుకలను ఏరి చంపుతాం కదా, పొగబెట్టి చంపుతాం కదా, అట్లా పొగబెట్టి చంపనుంటారు. అది మళ్ళా 3-4 సంవత్సరాలు గడిచినాక మీరు చాలా ఆలస్యంగా ఇప్పుడు పాక్కు సంబంధించిన పౌరులను ఇంటికి పంపండి అని చెప్పడం అనేది ఖచ్చితంగా ఇది మీ ముందు చూపు లేని ఆలోచన, లేకపోతే ఇలాంటి దాడులు జరిగితేనే ఆ ప్రజలు బీజేపీని ఆదరిస్తారు, బీజేపీ మీద నమ్మకం పెంచుకుంటారనే ఆలోచన మరి అర్థమైతలేదు. సీఎంలతో ఫోన్లో మాట్లాడిన కేంద్ర మంత్రి వివరాలు పంపిస్తే పాకిస్తానీయుల వీసాలను రద్దు చేస్తామని వెల్లడి. దేశంలోని పాక్ పౌరులను గుర్తించి వారిని వెనక్కి పంపే ఏర్పాట్లు చేయాలని రాష్ట్రాలను కేంద్ర హోంశాఖ కోరింది. ఈ మేరకు అన్ని రాష్ట్రాల సీఎంలతో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా శుక్రవారం ఫోన్లో మాట్లాడారు. మొదట స్థానికంగా ఉంటున్న పాకిస్తాన్లను గుర్తించి ఆ సమాచారం కేంద్రానికి పంపించాలని కోరారు. అప్పుడే వారి వీసాల రద్దు అవకాశం ఉంటుందన్నారు. దయచేసి తెలంగాణ నుండి మొదలు పెడితే చిట్ట చివరి రాష్ట్రం వరకు మీకు అనుమానంగా కనబడే ఈ గడ్డాలు, మీసాలు, టోపీలు వీళ్ళే. వాళ్ళని చూడంగానే మనకు ఆల్రెడీ వాళ్ళని చూడంగానే అర్థమవుతుంది. కాబట్టి ఈ అనుమానంతో కనబడే వాళ్ళు మన గ్రామాలలో అంటే ఉట్టినే గుర్తుపట్టవచ్చు, వీడు మనతోటి ఉండి తిరిగేటోడే, వీడు ముస్లిము, మన ఊరు పోరడే, మనోడే అన్నట్టు తెలుస్తుంది. కానీ అనుమానంగా మీ గ్రామాల్లో కొత్త ముస్లింలు ఎవడు కనబడ్డా పక్కాగా మీ పోలీస్ స్టేషన్లో వానికి సంబంధించి సమాచారం అందించండి. ఇప్పుడు కొత్తగా గ్రామాల్లోకి కూడా ఎక్కడెక్కడ ముస్లింలు అత్తాన్లు, మనోళ్ళేమో పెద్దగా పట్టించుకోరు, ఊరికి ఎవడొచ్చినా చూసి చూడనట్టు కలుపుకపోతారు. కాబట్టి కొత్త ముస్లిం మీ గ్రామాల్లోకి వస్తే ఖచ్చితంగా వాని ఐడి కార్డును పరిశీలించండి, వాని ఆధార్ కార్డును పరిశీలించండి, వాడు ఎక్కడి నుండి వచ్చిందో అడగండి, వాని ద్వారా వాడు సామాన్యంగా బతకడానికి వచ్చిండా, వాని కార్యక్రమాలు ఏంది. వీళ్ళు ఏం చేస్తారంటే కొత్తగా ఊర్లలోకి వచ్చే ముస్లింలు మసీదు ముస్లిమోనిల్లు, మసీదు ముస్లిమోనిల్లు. ఎందుకంటే అక్కడ జరుగుతుంది వీని ఆపరేషన్ అంతా మసీదులో జరుగుతుంది. వీళ్ళు మనలాగా గుంపులుగా సమావేశం పెట్టుకోరు, చాలా తెలివిగా సమావేశాలు పెట్టుకుంటారు వాళ్ళు. వ్యక్తికి వ్యక్తికి మొత్తం అయస్కాంతమేగా వాడేమన్నా మాట్లాడితే మన పోరాలను ఉట్టిగానే బుట్టలు ఎత్తాడు వాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా గ్రామాలలో కొత్త ముస్లిం ఎవడన్నా వస్తే వాడిని గుర్తించి పోలీస్ స్టేషన్కి సమాచారం ఇవ్వండి.